Hi everyone, welcome to our channel BIGBANG Education. R R B N T P C exam డేట్కి సంబంధించిన సమాచారం అనేది ఈరోజు లభించింది. సో దీనికి సంబంధించి రైల్వే బోర్డు చైర్మన్ అటువంటి వినోద్ కుమార్ యాదవ్ గారు ఈరోజు ఒక వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ RRB ఎన్టీపీసీ ఎగ్జామ్స్ అనేవి డిసెంబర్ ట్వంటీ ఎయిట్ నుంచి మార్చ్ ఎండింగ్ వరకు కండక్ట్ చేస్తున్నట్టు చెప్పారు. ఇక్కడ మనకి ఒక ఇన్ఫర్మేషన్ కనుక గమనిస్తే డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి మినిస్టీరియల్ అండ్ ఐసోలేటెడ్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తం పదహారు వందల అరవై మూడు పోస్టులకు గాను one point three lakhs apply చేసుకుని ఉన్నారు. వీళ్ళకి డిసెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఎయిటీన్ వరకు కంప్లీట్ అవుతుంది. ఆ నెక్స్ట్ వెంటనే ఎన్టీపీసీకి సంబంధించిన ముప్పై ఐదు వేల పోస్టులకి సుమారుగా one point two crore apply చేసుకుని ఉన్నారు. వీళ్ళకి డిసెంబర్ ట్వంటీ ఎయిట్ నుంచి మార్చ్ ఎండింగ్ వరకు ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నట్టు ఈరోజు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆర్ఆర్సీ గ్రూప్ డికి సంబంధించిన మొత్తం ఎగ్జామ్స్ అనేవి ఏప్రిల్ నుంచి జూన్ వరకు కండక్ట్ చేస్తున్నట్టు మనకు ఈరోజు ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అనేది ఒకటి రెండు రోజుల్లో వెబ్సైట్లో అప్లోడ్ అవ్వచ్చు. సో ఈ ఛానల్ నుండి దీనికి సంబంధించిన RRB ఎన్టీపీసీకి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ అలాగే కరెంట్ అఫైర్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సో దీన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీరు ఈ సౌలభ్యాన్ని పొందవచ్చు. Please subscribe, keep watching. Thank you.